హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు లైవ్ వస్తుందా చూడండి ఒకసారి. వాయిస్ బాగా వినిపిస్తుందా చెప్పండి. ఇందాక కొంచెం నెట్ ప్రాబ్లం వల్ల కొంచెం ఇబ్బంది అయింది, ఇప్పుడైతే అది క్లియర్ అయింది అనుకుంటున్నాను. ఓకేనా? హాయ్ హాయ్. ఓకే, నా వాయిస్ మీకు స్పష్టంగా వినిపిస్తుందా? మరి వీడియో కూడా నీట్గా వస్తుందా, ఏదైనా బఫర్ అవుతుందా? Good morning, good morning. ఇందాక కొంచెం నెట్ ప్రాబ్లం ఉంది, ఇప్పుడు అది క్లియర్ చేసాం. Okay okay, clear? Voice clear వస్తుందా? వాయిస్, వీడియో. రెండో లింకు ఆల్రెడీ జాయిన్ అయ్యారు, ఫస్ట్ది డిలీట్ చేసాం. ఓకే, ఎనీహౌ. ఓకే వస్తాడు.
డాడీ అన్నయ్య రాడా?
హాయ్ ఫ్రెండ్స్, జేఎల్ఎంకి సంబంధించి ఎవరైతే ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నారో లైన్ మ్యాన్ అవ్వాలని, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికి ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలనుకుంటున్నా. ఆంధ్రప్రదేశ్లో గత 10 సంవత్సరాలుగా డైరెక్ట్ జేఎల్ఎం రిక్రూట్మెంట్ అనేది ఇంతవరకు జరగల. ఇప్పుడు చాలా కాలం తర్వాత మొట్టమొదటిసారిగా మరి డైరెక్ట్ జేఎల్ఎం రిక్రూట్మెంట్ జరుగుతుందని చెప్పి మనకు అనౌన్స్మెంట్ అయితే వచ్చింది. ఇలాంటి టైంలో 10 సంవత్సరాలకు పైగా ఎదురు చూసినటువంటి ఎవరైతే జేఎల్ఎం ఆస్పిరెంట్స్ ఉన్నారో, ఇలా రాక రాక వచ్చిన అవకాశం ఎదురుగా పెట్టుకొని ఇంతవరకు ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వకుండా, పోల్ క్లైంబింగ్కి ప్రిపేర్ అవ్వకుండా ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూస్తాం అని అనుకుంటున్నారు అంటే ఇది మీరు చాలా రాంగ్ థింకింగ్లో ఉన్నారనే విషయం మీరు అర్థం చేసుకోవాలి. బాగా గుర్తుపెట్టుకోండి. గత ఒక దశాబ్దంగా మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ జేఎల్ఎంలో లేదు ఏపీలో. ఇప్పుడు రాక రాక వస్తున్న నోటిఫికేషను, దీన్ని చేతులారా మీరు ఎగ్జామ్ ఉండదనుకొని, లేకపోతే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చూసుకుందాం అనుకుని మీరు ఆలస్యం చేస్తే మాత్రం చాలా నష్టపోతారు. పోల్ క్లైంబింగ్ విషయంలో కానీ ఎగ్జామ్ విషయంలో కానీ రెండిట్లో కూడా ఖచ్చితంగా మీరు అలర్ట్గా ఉండాలి. ఎట్లా చెప్పాలంటే మీరు ఒకవేళ సిలబస్కి ఎగ్జామ్కి వెళ్ళలేకపోతున్నారు, మీరు అప్పుడు ఏం చేయొచ్చు, మీరు ఉన్న కాడే ఉండి ఆన్లైన్ కోర్స్ తీసుకొని, ఇప్పుడు మీకు చాలా ఉన్నాయి, ఆర్ఎల్సి నిఖిల్ నక్క అని, అదేవిధంగా నిఖిల్ నక్క గారు ఆర్ఎల్సి నడుపుతూ ఉంటారు, సాయి మేధా వాళ్ళు, వీళ్ళవి కూడా ఆన్లైన్ కోర్సెస్ ఉన్నాయి. తర్వాత ఇన్స్పైర్ అకాడమీ వాళ్ళవి ఉన్నాయి.
ఇంకా ఎలక్ట్రీషియన్ అకాడమీ అని చెప్పి తేట్ల ఎలక్ట్రీషియన్ అకాడమీ అని చెప్పి కొడితే మీకు అది కూడా వస్తుంది. ఇలా కొంతమంది తర్వాత గ్రేట్ ఇన్స్టిట్యూట్ అని ఇలా చాలామంది ఉన్నారు. మీరు ఏదో ఒక ఆన్లైన్ కోర్స్ తీసుకొని మీ పని మీరు చేసుకుంటానే ఖాళీ టైంలో ఈ షార్ట్స్, వీడియోస్, లేకపోతే కామెడీ షోస్, క్రికెట్ ఇవి చూడడం కంటే కూడా ఆన్లైన్ కోర్స్ తీసుకొని అవి చూడండి. ఖాళీగా ఉన్నప్పుడు శుభ్రంగా నోట్స్ ప్రిపేర్ చేసుకోండి. ఈ విధంగా మీరు ఎగ్జామ్కి అయితే ప్రిపేర్ అవుతారు కదా, ఎగ్జామ్కి రెడీ అవుతారు కదా. ఒక్కసారి మీరు ఆన్లైన్ కోర్స్ తీసుకుంటే 1 year validity ఉంటుంది. ఈ 1 ఇయర్లో మీరు ఎంత నేర్చుకోవచ్చు, ఎంత పాసిబిలిటీ ఉన్నా కూడా మీరు 1 year validity ఉంటుంది. మీరు ఇప్పుడు తీసుకోవడం వల్ల మీకు అడ్వాంటేజ్ ఏంటంటే మీరు ఎక్కువగా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీ మీద రెండు రకాల ఒత్తిళ్ళు మీ మీద ఉంటాయి ఒకేసారి. ఏంటి ఇవి అంటే, ఒకవైపు నోటిఫికేషన్ రావడంతోనే పోల్ క్లైంబింగ్ నేర్చుకోవాలి, అదే టైంలో ఎగ్జామ్ కూడా ప్రిపేర్ అవ్వాలి. ఈ రెండు ఒకేసారి మీ మీద పడడం వల్ల మీరు ఏదైతే బాగా చేస్తారో ఆ బాగా చేసేదాన్ని కూడా ప్రాపర్గా చేయలేకపోతారు. ఎందుకంటే పోల్ ఎక్కిన ఉపయోగం ఉంది, నాకు ఎగ్జామ్లో చాలా వీక్గా ఉన్నాను, ఎగ్జామ్ బాగా రాసిన ఉపయోగం ఉంది, నేను పోల్ ఎక్కడంలో వీక్గా ఉన్నాను. ఖచ్చితంగా ఆల్మోస్ట్ ఎక్కువ శాతం మంది మెజారిటీ పీపుల్స్ ఏదో ఒక దాంట్లో వీక్ ఖచ్చితంగా ఉంటారు. ఒక దాంట్లో బాగున్నప్పటికీ ఇంకో దాంట్లో వీక్గా ఉంటారు. మరి ఇలాంటప్పుడు ఏం చేయాలి అంటే తప్పకుండా అసలు మిమ్మల్ని మీరు ఒకసారి టెస్ట్ చేసుకోవాలి. నేను దేంట్లో వీక్ ఉన్నాను, పోల్ క్లైంబింగ్లో వీక్ ఉన్నానా, ఎగ్జామ్లో వీక్ ఉన్నానా అని మిమ్మల్ని మీరు పరీక్షించుకుంటే అసలు ఇన్వాల్వ్ అయితే కదా, మీరు ఎంటర్ అయితే కదా మీ ప్రాబ్లం ఏంటో మీకు తెలిసేది. అసలు అవ్వకుండానే మీరు ఎలా చెప్పగలుగుతారు, మీరు ఎలా డిసైడ్ అవ్వగలుగుతారు? ఆ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నేను ఎగ్జామ్ బాగా రాయగలుగుతాను, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత అప్పటికప్పుడే 1 month or 2 monthsలో నేను పోల్ క్లైంబింగ్ కూడా బాగా ప్రిపేర్ అవుతాను ఎలా అనుకుంటారు? ఈ రెండు కూడా రాంగ్ థింకింగ్స్. ఇవన్నీ కూడా మానేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ 10 సంవత్సరాల కాలంలో ఎప్పుడూ కూడా రానటువంటి విధంగా డైరెక్ట్ జేఎల్ఎం రిక్రూట్మెంట్ ఇప్పుడు ఏదైతే రాబోతుందో దాని విషయంలో ఏపీ ప్రజలు ఎవరైతే ఉన్నారో జేఎల్ఎం ఆస్పిరెంట్స్ ఎప్పటి నుంచే సిద్ధంగా ఉండాలి. ఏ విధంగా సిద్ధంగా ఉండాలో చెప్పాను. మీరు ఆన్లైన్ కోర్స్ అన్నా తీసుకోండి, మీకు అవకాశం ఉంటే మీరు బయటకు వెళ్ళడానికి పాసిబిలిటీ ఉంటే హైదరాబాదు లేకపోతే మీకు ఇటు సైడ్ వరంగల్లో కూడా పెట్టారని విన్నాను నేను. బట్ హైదరాబాద్ అన్ని వసతులు ఉంటాయి కాబట్టి వీలైనంత మటుకి ముందు ఎగ్జామ్కి సంబంధించి మీరు online course, offline course join అయిపోండి. మీరు వెళ్ళడానికి వీలు కాదు అనుకుంటే మీరు ఉన్న కాడే ఉంటూ మీ పని చేసుకుంటూనే ఆన్లైన్ కోర్స్ తీసుకొని మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. మీకు తక్కువ రేట్లో కావాలి కోర్సు, మేము ఎక్కువ రేటు పెట్టలేము. అవి చూస్తే ఇప్పుడు ఆర్ఎల్సీ ఉన్నారు, వాళ్ళు సుమారు ఆల్మోస్ట్ మీకు 8,000 రూపాయల దాకా వాళ్ళ కోర్సెస్ ఉన్నాయి. తర్వాత సాయి మీద వాళ్ళు కూడా మీకు 4-5 ఆ విధంగా వాళ్ళ ఆన్లైన్ కోర్సెస్ ఉన్నాయి. అదేవిధంగా ఇన్స్పైర్ అకాడమీ వాళ్ళది కూడా ఆల్మోస్ట్ అలాగే 4-5 ఆ రేంజ్లో ఉన్నాయి. మీకు తక్కువ ప్రైస్ కావాలి, అన్ని వేలల్లో మాకు ఎందుకు అని మీరు అనుకునే పని అయితే గ్రేట్ ఇన్స్టిట్యూట్ అని వాళ్ళు కొత్తగా ప్రజల్లోకి వెళ్ళాలన్న ఉద్దేశంలో చాలా తక్కువ రేటుకే మరి వాళ్ళు కూడా ఇస్తున్నారు. మీరు గ్రేట్ ఇన్స్టిట్యూట్ అని కొడితే వాళ్ళు మీకు జస్ట్ 600లోనే మీకు కోర్స్ ఇస్తున్నారు. ఒకవేళ మీకు 1000 చూపిస్తుంది, తక్కువలో రావాలంటే మీకు ఒక కూపన్ కోడ్ ఇస్తాను, వాళ్ళు ఇస్తానన్నారు. బట్ ఎవరైనా కావాలనుకుంటే ఫోన్ చేస్తే నేనైనా చెప్తాను, మీరు ఆ విధంగా అయినా సరే తీసుకోవచ్చు. తక్కువలో కావాలనుకుంటే బేసిక్స్ కూడా తెలియని వాళ్ళు గ్రేట్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళొచ్చు. ఇంకా బెటర్గా వెళ్ళాలి అని మీరు అనుకునే పని అయితే డైరెక్ట్ ఎగ్జామ్కి డైరెక్ట్గా వెళ్ళిపోవడం మంచిది. మీకు బాగా డెప్త్గా కావాలి, ఆర్ఎల్సి అని చెప్పి వాళ్ళది బీటెక్ లెవెల్లో అయితే వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సో మీ కండిషన్ బట్టి, కాంపిటీషన్ బట్టి, మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ బట్టి మీరు ఎంత వాటికైతే చేయగలుగుతారో అవన్నీ ఆలోచన చేసి ఎగ్జామ్లు ప్రిపేర్ అవ్వండి. ఇప్పుడు మీకు ప్రసాద్ అనే ఒక వ్యక్తిని పరిచయం చేస్తున్నాను. ప్రసాద్ తమ్ముడు దా ఇటు కూర్చో, అది సౌండ్ తగ్గించి సరిపోద్ది, ఇటు కూర్చో. పేరు ప్రసాద్, తమ్ముడి పేరు.
హాయ్.
లాస్ట్ టైం 2021లో బఫరింగ్ అవుతుంది. ఓకే, విషయం ఏంటంటే పోల్ క్లైంబింగ్ నేర్చుకుందాం వచ్చాడు, ఎగ్జామ్లో మంచి మెరిటే సంపాదించాడు. కానీ లాస్ట్ మూమెంట్లో పోల్ క్లైంబింగ్ వచ్చాడు. ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాడు మనోడి మాటల్లోనే విందాం. ప్రసాద్,
హాయ్ ఫ్రెండ్స్, నేను లాస్ట్ టైం నోటిఫికేషన్లో సెలెక్ట్ అయ్యాను పూల్ టెస్ట్కి. అయితే మాకు టైం తక్కువ ఉండడం వల్ల మేము ఇక్కడికి వచ్చాం. ఆ టైంలో మేము సరిగ్గా రీచ్ అవ్వలేకపోయాము, ఆ ఎనర్జీ లెవెల్స్ కానీ గెయిన్ చేయలేకపోయాం. మినిమం ఒక పర్సన్ అయినా 30 డేస్ అయినా పడుతుంది అన్నారు సార్. అయినా మాకు 10 డేస్లో ట్రైన్ చేసి ఎక్కి దిగేలా చేశారు. కానీ మేము దాన్ని గెయిన్ చేసుకోలేక మిస్ అయింది, మాకు పోల్ ఫెయిల్ అయిపోయాం.
రీజన్ ఏంటంటే ఆ టైంలో విపరీతమైన బాడీ పెయిన్స్ ఉంటాయి, చేతులకి వాళ్ళకి కొంచెం గాయాలు కూడా ఉంటాయి. వాటి ఇప్పుడు ఓకే
స్టార్టింగ్ అది తక్కువ టైం ఉండడం వల్ల మేము ఫెయిల్ అయ్యాము పోల్ టెస్ట్లో.
పట్టుకో. ఇంకా వీళ్ళు ఏదన్నా మీకేమైనా డౌట్స్ ఉంటే అడగండి మనోడిని, కింద మీరు కామెంట్స్ పెట్టండి, చూసి చెప్తాడు. కామెంట్స్ చదువు.
ఇంకేం, Great Institute is the best coaching for technical. Present అయితే సాయి మీద ఉంది. ఫీజు ఎంత అని అడుగుతున్నారు సార్.
ఓకే
ఎన్ని డేస్లో నేర్చుకోవాలి?
ఓకే ఓకే, ఇక్కడ ఆన్లైన్ బెస్ట్ అని చెప్తున్నారు కొంతమంది కామెంట్స్లో. బఫరింగ్ అవుతుంది, బఫరింగ్ అవుతుంది, మరి డేటా ఉన్నప్పటికీ బఫరింగ్ అవుతుంది, రీజన్ తెలియదు మనకి. అన్న ఎన్ని డేస్లో నేర్చుకోవచ్చు పోల్ క్లైంబింగ్? పోల్ క్లైంబింగ్ అనేది మీ ఫిజికల్ ఫిట్నెస్ మీద డిపెండ్ అయి ఉంటుంది, పర్ఫార్మెన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది, మీ డైలీ లైఫ్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది.
ఎవరు ఏ విధంగా ఎన్ని రోజుల్లో పోల్ క్లైంబింగ్ నేర్చుకుంటారని ఈ టైం కల్లా ప్రిపేర్ అవుతారని మనం చెప్పలేం, ఎందుకంటే ఒక్కొక్కళ్ళ పరిస్థితి ఒక్కొక్కలా ఉంటుంది. తర్వాత సార్ వర్క్ JLM వస్తే ఏం వర్క్ ఇస్తారు సార్ గర్ల్స్కి? అదే గర్ల్స్కి JLM వస్తే ఆల్మోస్ట్ ఆఫీస్ వర్క్సే ఇస్తారు. నెక్స్ట్ వచ్చేసరికి ఫీ ఎంత సార్? హాస్టల్ ఫెసిలిటీ ఉందా? ప్రజెంట్ మన దగ్గర ట్రైనింగ్కి వచ్చేసరికి ఫీజు 12,000. హాస్టల్ ఫెసిలిటీ వచ్చేసరికి ఇక్కడ మనం ఉండడానికి అకామిడేషన్ అవి ఇస్తాం, దానికి బట్ ఎవ్రీ మంత్ 2,000 తీసుకుంటాం. కానీ వీళ్ళే కుక్కర్ ఏదైనా తెచ్చుకొని వీళ్ళే రైస్ కుక్ చేసుకుంటూ ఉంటారు. కానీ వాటర్ కానీ ఎలక్ట్రిసిటీ కానీ రూమ్ కానీ అంతా మేమే చూసుకుంటాం. ఎందుకంటే వచ్చేవాళ్ళు ఇక్కడికి వచ్చి రూమ్స్ చూసుకోవాలన్నమాట. ఇది ఒక్కసారి పే చేస్తే మళ్ళీ మళ్ళీ పే చేసేది ఏం లేదు, వన్ టైం ఫీజు. ఈ 12,000 ఫీజు కట్టిన తర్వాత మీరు జస్ట్ ముందుగానే వచ్చి ఒక 1 మంత్ నేర్చుకొని వెళ్ళిపోవచ్చు. ఈ 1 మంత్ నేర్చుకొని లేదా మీరు పూర్తిగా నేర్చుకొని వెళ్ళిపోయిన తర్వాత ఎగ్జామ్ ఇంకా లేట్ అయితే ప్రశాంతంగా ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వచ్చు, లేదా ఏదైనా వర్క్ ఉంటే చూసుకోవచ్చు. నోటిఫికేషన్ వచ్చి తర్వాత మీకు అప్పుడు వస్తే ఎక్సలెంట్ అనమాట. ఎందుకంటే ముందుగానే 1 మంత్ నేర్చుకున్న 1 మంత్ 2 మంత్స్ మీ ఫిజికల్ ఫిట్నెస్ని డిపెండ్ చేసుకొని దాన్ని ఒకసారి మీరు అర్థం చేసుకొని నేర్చుకోవడానికి కొంత టైం పట్టినా నేర్చుకొని మీరు తర్వాత వెళ్ళిపోతే మీ బాడీ ఏంటో మీకు అర్థమవుతుంది, మీ కండిషన్ ఏంటో మీకు అర్థమవుతుంది. అలా అర్థమైన తర్వాత మళ్ళీ మీరు ఎగ్జామ్ మీద ఫుల్ ఫోకస్ పెట్టొచ్చు. ఎందుకంటే పోల్ క్లైంబింగ్లో మీరంటే మీకు ఏంటో తెలిసిపోయింది కాబట్టి. తర్వాత మీరు ప్రశాంతంగా వచ్చి పోల్ క్లైంబింగ్ నేర్చుకోవచ్చు, మీద ఒత్తిడి ఉండదు. ఎందుకంటే అప్పటికే మీరు ఒకసారి చేస్తుంటారు కాబట్టి మీకు అలవాటు ఉన్నది కాబట్టి చాలా సులువుగా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. రెండోసారి రావాలంటే మళ్ళీ అప్పుడు ఏమైనా ఫీజు కట్టాలంటే అప్పుడు మళ్ళీ ఫీజు కట్టేది ఏం లేదు. ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఫీజు కడితే సరిపోద్ది. మన దగ్గర మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఒకసారి వచ్చి ఫీజు కడితే మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్తే మళ్ళీ మళ్ళీ ఫీజులు తీసుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడు వచ్చిన ప్రసాద్ ఉన్నాడు కదా, అతను 2021లో వచ్చాడు మన దగ్గర ట్రైనింగ్కి. 2021లో వచ్చాడు. బట్ సో 2021లో 10,000 ఫీజు కట్టాడు. మరి ఇప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ 12,000 కదా ఇప్పుడు ఫీజు, 12,000 కట్టాలంటే అవసరం లేదు. అప్పుడు వచ్చినా సరే అతను ఒక్కసారి స్టూడెంట్స్ జాయిన్ అయితే వాళ్ళు మన దగ్గర పర్మనెంట్ అనమాట. నన్నం ఫ్యామిలీలో వాళ్ళు ఎంటర్ అయిపోయినట్టే. సో మీరు ఇప్పుడు వచ్చి నేర్చుకున్న అదే ఫీజు, మీరు నోటిఫికేషన్ అయిపోయిన తర్వాత ఒక్కసారి ఫీజు కట్టి జాయిన్ అయితే మీరు తర్వాత ఎప్పుడైనా సరే అదే ఫీజులో వచ్చి నేర్చుకోవచ్చు. కాబట్టి మీరు దీని గురించి ఆలస్యం చేయొద్దు. ఎగ్జామ్ పరంగా వచ్చేసరికి ఎవరు చెప్పినా కూడా వినొద్దు, ఎందుకంటే ఎగ్జామ్ ఖచ్చితంగా ఉంటుంది. ఎవరైనా ఎగ్జామ్ ఉండదని చెప్పినా కూడా మీరు దాన్ని అయితే నమ్మొద్దు.